హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నానండి. ఈరోజు సూపర్ సేల్ అండి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో. ఈ జూలై ఫస్ట్ నుంచి కూడా మనకి ఆషాఢం సేల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఈ సేల్లో మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఏ ఏ చీరలు వస్తాయో అవన్నీ కూడా చూపించేస్తాను. ఇలా చూడండి, మంచి పార్టీ వేర్ చీరలు ఉన్నాయి, మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్తో ఉన్నటువంటి చీరలు, అలాగే బనారసి ప్యూర్ ఫ్యాబ్రిక్లో సాఫ్ట్ టిష్యూ చీరలు అండి, అలాగే టస్సర్లోనూ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో డిస్కౌంట్లో అయితే వస్తాయి. కొన్ని డిజైన్స్ అండి నేను మీకు చూపించేది. స్టోర్కి వస్తే చాలా రకాల వెరైటీస్ అయితే చూసేసుకోవచ్చు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో కొన్ని చీరలు ఉన్నాయి. ఎంటైర్ స్టోర్ అంతా కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. కొన్ని వెరైటీస్ అలాంటి వాటిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్తో కూడా తీసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ చీర చూద్దామండి. పర్పుల్లో వచ్చింది, ఫుల్ మీనాకారీతో వచ్చింది. చూద్దాం, చాలా గ్రాండ్గా కూడా ఉంది. టీ చూసారా, ఇవి టజల్స్ అండి కాంట్రాస్ట్లో. దీన్ని బట్టి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఈ మ్యాచింగ్లో వస్తుందని తెలుసుకోవచ్చు. ఒక్కసారి చీర అయితే మొత్తం ఆల్ ఓవర్లో ఈ విధంగా అయితే ఉంటుంది. ఫుల్ వచ్చేస్తుంది అండి చీర అంతా ఇట్లాగే వచ్చేస్తుంది అనమాట.
కంప్లీట్ శారీ మొత్తం మీనాకరి ఈక్వల్ బార్డర్ వస్తుంది మేడం.
ముంగా క్రేప్ ఆ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అలాంటి ఫ్యాబ్రిక్. ఇదంతా వీవింగే, ఇవేవి ప్రింట్స్ కావు. మీకు ఇట్లా బ్యాక్ సైడ్ చూపిస్తారు.
ఇంటర్లాక్ వస్తుంది మొత్తం.
ఇంటర్లాక్ కట్ బూటా
దానికి ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్
బ్లౌజ్, ఇది చిన్న బూటాస్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ అనమాట. మల్టీపర్పస్ బ్లౌజ్ని యూజ్ చేయొచ్చు. ఇది ఇప్పుడు కాస్ట్ ఎంత అండి?
Twenty four ninety madam, fifty percent discount దీంట్లో
Two thousand four ninety, fifty percent discount తర్వాత మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ లోపు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. దాంట్లో ఇది ఒక ప్యాటర్న్ మేడం.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి వీటికి.
ఫ్రీ షిప్పింగ్ ఉంది మేడం, ఉంది మేడం ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక ఇది ఒక మోడల్.
చూసారా ఎంత బాగుందో చీర.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చి డిజైన్ ఇస్తాడు మీకు.
ఇది కూడా వీవింగే.
బ్యాక్ నెక్ వీవింగ్ టోటల్ ఇంటర్లాక్ వస్తుంది మొత్తం శారీ మొత్తం.
ఫ్రంట్ బ్యాక్ నెక్ అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి అనమాట. ఫుల్ వర్క్ ఇట్లా బాగుంది. అంటే కలర్ కూడా గ్రీన్,
కాంబినేషన్ డిఫరెంట్గా
గ్రీన్ ఎల్లో మ్యాచింగ్, పైపింగ్ కూడా ఇచ్చారు. సేమ్ ప్రైజే కదండి, టూ థౌజండ్ ఫోర్ నైంటీ.
సేమ్ కాస్ట్ మేడం, అదే కాస్ట్. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్
దానిపైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. పింక్ కలర్
మీనాకర్ వచ్చి బంచెస్ టైప్ వచ్చి డిఫరెంట్ ఇది వస్తుంది.
ఇది చూడండి, మీనాకారి బూటాస్, చిన్న బార్డర్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది డిఫరెంట్. ఇది కూడా
ఇది చూడండి ఇట్లాగా.
శారీ మొత్తం హెవీ పళ్ళు వస్తుంది.
దీనికి ఒక్కసారి బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ లోపల ఉండి ఉంటుంది, పర్లేదు.
దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. సేమ్ మోడల్లో టూ కలర్స్ వస్తాయి. ఆపోజిట్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది దీనికి.
చూడండి, బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఇట్లా ఎల్లో,
ఆపోజిట్ చిన్న బూటా బ్లౌజ్ వస్తుంది.
చిన్న బార్డర్ చీరలే అండి.
ఈక్వల్ బోర్డర్ వచ్చి చిన్నగా వస్తుంది.
అసలు ఎవరి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు.
లైట్ వెయిట్ వస్తుంది ఫస్ట్ పాయింట్ మీకు. ఇప్పుడు మీనాకారి అడుగుతారు కదా లేటెస్ట్గా బనారస్లో ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు
మార్కెట్లో కూడా వీటి ప్రైస్ టూ ఫైవ్కి సేల్ చేస్తారండి, కానీ ఇక్కడ ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
దాంట్లో మేము ఫిఫ్టీ పర్సెంట్లు ఇస్తున్నాం. ఇది ఒక మోడల్. మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది డిఫరెంట్గా.
బాగుంది కలర్ అయితే.
దీనికి కూడా బ్రింజల్ కలర్ కాంబినేషన్ వచ్చి
బ్లౌజ్ ఎల్లో చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఏమి ఇవ్వకుండా చిన్న చిన్న ఫ్లవర్స్.
చిన్న బూటా ఇస్తాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు. దాంట్లో ఇది ఒక ప్యాటర్న్ మేడం.
ఇదైతే ఇంకా హెవీ క్వాలిటీ ఉంది, ప్రీమియం క్వాలిటీ అండి ప్రతి చీర కూడా. అసలు మనకి ఇట్లాగా పైపింగ్ కూడా ఇచ్చేసరికి ఇంకా బాగా అనిపిస్తుంది, ఇంకెక్కడా తట్టుకోదు, చికాకు ఉండదు.
చిన్న పైపింగ్ వచ్చి నీట్గా ఇస్తాడు. ఇంటర్లాక్ మొత్తం శారీ మొత్తం ఇంటర్లాక్ చూడండి, మీకు నీట్గా వస్తుంది.
అవును.
మీకు ఏ దారం వెళ్ళదు. మీకు బ్లౌజ్ వచ్చి హెవీగా ఇస్తాడు.
అదే ఇందాక ఒక చీరకి చూసాం కదా, సేమ్ ఇట్లా మొత్తం ఫుల్ వీవింగ్ ఇచ్చారు బ్లౌజ్కి కూడా అని.
దాంట్లో ఇది ఇంకో కలర్ ఆప్షన్ ఉంది.
సేమే సేమే price two thousand four ninety.
same cost madam అన్ని Fifty percent పడుతుంది. ఇది ఒక దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్.
బాగుంది, కొంచెం pastel colour,
pastel colour వచ్చి పింక్ బ్లౌజ్ ఇస్తాడు డిఫరెంట్గా.
పింక్ బ్లౌజ్.
బ్లౌజ్ హెవీగా ఇచ్చాడు చూడండి దీనికి కూడా
ఓఫో, బ్లౌజులు కూడా వేరే వేరే వెతుక్కోకుండా
హెవీ బ్లౌజ్ ఇచ్చాడు మీకు. అవసరం లేదు మీకు, డైరెక్ట్ వర్క్ వేయించే అవసరం లేదు మీకు. మీకు కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చి డిఫరెంట్ వస్తుంది.
ఇదే కుట్టించుకోవచ్చు. ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో వస్తాయంటే ఇంకేం కావాలి చెప్పండి మనకి. ముందే లేడీస్కి తక్కువ ప్రైస్, అందులోనూ మంచి చీరలు ఉంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాం.
దాంట్లో ఇది ఒక మోడల్. మీరు ఫస్ట్లో ఒక ఫస్ట్ వేసాను చూడండి, ఫస్ట్ మీరు బ్రింజాల్ కలర్లో ఇది ఒక కలర్ ఆప్షన్ ఉంది మేడం.
అవును.
దాంట్లో ఇది ఒక ప్యాటర్న్, ఇందులో త్రీ ఫోర్ షేడ్స్ వస్తాయి మీకు.
అసలు అందులోనూ జెన్యూన్గా ఆఫర్స్ ఇచ్చారంటే ఇంక అంతకన్నా మించింది లేదు.
కంప్లీట్ శారీ మొత్తం వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ బూటా స్టైల్ ఇస్తుంది నీట్గా.
అయితే వీళ్ళు కూడా అండి చెన్నపట్నం వాళ్ళు ఆషాఢం హ్యాపీ సేల్ అని పెట్టారు. సేల్ పేరు ఆషాఢం హ్యాపీ సేల్.
చూడండి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు మీనాకరి స్టైల్లో బార్డర్ కూడా నీట్గా. త్రీ ప్యాటర్న్స్ డిఫరెన్స్ వస్తుంది.
ఇంత మంచి ప్రైస్లో ఇస్తే అందరం హ్యాపీగానే ఫీల్ అవుతాం, హ్యాపీగానే షాపింగ్ చేస్తాం.
దాంట్లో ఇది ఒక కలర్ ఉంది మేడం.
బాటిల్ గ్రీన్ దాంట్లోనే
బాటిల్ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ బ్లౌజ్ ఇస్తారు డిఫరెంట్గా. ఇది బ్లౌజ్ మస్టర్డ్ బ్లౌజ్ ఇస్తారు డిఫరెంట్గా.
బ్లౌజ్. అట్లాగే కొంచెం ఏమైనా డిజైన్స్ చేంజ్ అవుతాయి తప్పితే
ఇందులో బ్యాక్గ్రౌండ్ డిజైన్ కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఒక డిజైన్ మీకు
మంచి పింక్ చిన్న బార్డరే ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి చిన్న బార్డర్లో ఎక్కువ వచ్చాయి.
చిన్న బార్డర్ వచ్చి నీట్గా దీని కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజ్ ఇస్తాడు, Meenakari blouse. కానీ exactly background meenakari ఉంది కాబట్టి ఆ బ్లౌజ్ ఇచ్చి జరీ బూటా ఇస్తాడు.
Red colour blouse సో ఎంత బాగా కనబడుతుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా bright colour, red colour blouse.
దాంట్లో ఇది ఒక కాంబినేషన్ మేడం. ఇది వేరే ప్యాటర్న్ మళ్ళీ
అసలు ఇక్కడ ఇచ్చిన ప్రతి బ్లౌజ్ కూడా చాలా చీరలకి మ్యాచ్ అయిపోతుందండి. మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు మనం.
మల్టీ దానికి యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా పడుతుంది. ఇది కూడా స్టైల్ వస్తుంది మేడం.
ఇది చూడండి, నియాన్ గ్రీన్,
నాలుగు వచ్చి మామిడి పిందెలు వచ్చి మీనాకరి వస్తుంది. బ్లౌజ్ అనేది బూటా స్టైల్ ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ బార్డర్ ఉంటుంది.
దాంట్లో ఇది ఒక బూటా స్టైల్ మేడం. ఇది ఒక కలర్ కాంబినేషన్.
చిన్న బూటా స్టైల్లో చీర.
చిన్న బూట వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. చిన్న బార్డర్ ఆడుతారు కదా మేడం, చిన్న ఈక్వల్ బార్డర్ వచ్చి
అవును, ఇంతే బార్డర్ ఇట్లా. బ్లౌజ్ మ్యాచింగ్ ఎల్లో తీసుకున్నారు.
ఎల్లో వస్తుంది మీకు.
ఇది బ్లౌజ్ మ్యాచింగ్
బూటా వస్తుంది, జరీ బూటా వస్తుంది. దాంట్లో ఇది ఒక కాంబినేషన్ ఉంది, బ్రింజాల్ కలర్ వచ్చి ఎల్లో.
వైన్ కలర్లో
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్.
బ్లౌజా.
దాంట్లోనే ఫిఫ్టీ పర్సెంట్లో అదొక బేస్ ఉంది మేడం.
సో ఇలా
దాంట్లో ఇంకోటి బేస్ ఉంది మేడం. క్రష్ వచ్చి పిచ్ బై డిజైన్ వస్తుంది. Flat fifty madam, six thousand five hundred madam, fifty percent ఇది. ఇది మన క్రష్ టైప్ వచ్చి మీకు ప్యూర్ క్రష్ వచ్చి హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే, సో ప్యూర్ క్వాలిటీ అండి ఇవి. ప్యూర్లో చూస్తున్నాము.
టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది, టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం hand work, complete cut work style వస్తుంది.
hand work, అది కూడా cut work. ఇది fifty percent, six thousand four fifty ఉంది.
Fifty percent madam,
దీనిపైన ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ తగ్గుతుంది.
fifty percent వస్తుంది.
ఇలా చూడండి కట్ వర్క్లో బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా?
బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు మీకు,
బనారసి బ్లౌజ్ అండి. అస్సలు చూసారా, ఈ బ్లౌజ్ ఇచ్చారు దీనికి.
బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తాడు. టోటల్ సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు మొత్తం జరీ కాన్సెప్ట్ మీకు ఇంటర్లాక్ వచ్చి. ఇది సింగిల్ క్యాట్లాగ్ మేడం. దాంట్లోనే కొంచెం కట్ వర్క్ స్టైల్ వచ్చి ఇది ఒక style madam. Six eight five zero madam, fifty percent ఇది,
సిక్స్ ఎయిట్ ఫైవ్ జీరో అండి. దీనిపైన ఫిఫ్టీ పర్సెంట్.
Fifty percent. ఇందులో టూ షేడ్స్ వస్తాయి మేడం. కట్ వర్క్ బార్డర్ వచ్చి శారీ మొత్తం ప్రాబ్లం ఏం లేదు, ఫ్రెష్ పీస్ వస్తుంది మొత్తం.
ఏవైనా
ఇది కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మీకు ఆల్ ఓవర్గా.
ఫ్రెష్ సిక్స్ ఎయిట్ ఫైవ్ జీరో, దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే చాలా మంది ఏమంటారు ప్రాబ్లం ఉందని అంటారు కదా, అది ప్రాబ్లం లేదు, అది లేదు.
ఆ డౌట్ కూడా వస్తుంది కదా, అది క్లారిటీ.
అందుకే అది కూడా చెప్తున్నాను మరి మరి అది కూడా క్లారిటీ ఇస్తున్నాను మీకు ఇందులో ఆప్షన్ ఇది. అంటే చాలా మంది ఏమంటారు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ప్రాబ్లం ఉందంటారు కదా అని చెప్ చెప్తారు. అలా లేదు మీకు,
అంటే అందులోనూ కొంచెం ఆషాఢంలో ఓల్డ్ స్టాక్ సేల్ చేస్తారని డౌట్ వస్తుంది.
అలా లేదు మేడం. ఫ్రెష్ ఐటమ్ మీకు ఇచ్చేది, fresh item వచ్చి Fifty పర్సెంట్లో మేము ఇస్తున్నాం.
ఇవి ఫ్రెష్ అండి, fresh items. Six eight five zero.
Six eight five zero మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మీకు, బార్డర్ వచ్చి
ఇది కట్ వర్క్, అందులోనూ హ్యాండ్ వర్క్, ప్యూర్లో కాబట్టి ఈ ప్రైస్ వచ్చింది.
హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం మీకు.
మళ్ళీ ప్రైస్ అయితే మనకి తగ్గుతుంది కదా ఫిఫ్టీ పర్సెంట్లో.
దాంట్లో ఇది ఒకటి మేడం ఫిఫ్టీ పర్సెంట్లో టిష్యూ జార్జెట్ వచ్చి ఇంత గ్రాండ్ లుకింగ్ కావాలంటారు కదా మేడం, పట్టు స్టైల్లో గ్రాండ్ కావాలంటారు కదా, ఆ బేస్లో ఇది ఒక స్టైల్,
ఇవి చాలా హిట్. ఇవేంటంటే కెమెరా కన్నా కూడా రియల్గా చూడాలండి, ఎందుకంటే టిష్యూ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
డబుల్ షేడ్ వస్తుంది and georgette, టోటల్ లైట్ weight వస్తుంది, హెవీ బార్డర్ వస్తుంది మొత్తం శారీ మొత్తం హెవీ బార్డర్ వస్తుంది, కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మీకు.
premium అంటే ప్రీమియం క్వాలిటీ.
ఇది Three four five zero fifty percent ఇది.
Three thousand four fifty.
Four fifty.
దీనిపైన ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వస్తుందండి ఈ చీర.
సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది మీకు. దాంట్లో ఇట్లా బూటాస్ మోడల్ చేంజ్ అవుతుంది చూడండి, ఇట్లా
ఓ
బూటా మోడల్ చేంజ్ అవుతుంది
చూసారా? అలా ఆల్ ఓవర్ వద్దు అనుకునే వాళ్ళకి ఇది పీచ్ రోజ్ కలర్ అట్లా ఇచ్చారు.
బూటా స్టైల్లో.
ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే.
దాంట్లో ఇంకో కాంబినేషన్ ఫస్ట్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది మేడం.
ఈ క్వాలిటీ ఈ చీరలు ఇంత తక్కువగా అయితే మీరు మార్కెట్ అంతా సెర్చ్ చేయండి ఒకసారి, అస్సలు రావండి. ఇది నిజమా కాదా అనేది మీరు వచ్చి ఒకసారి చూడండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్,
ఈ క్వాలిటీ చూడండి ఒకసారి, ఫస్ట్ చెక్ చేయండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది, చిన్న బూటా స్టైల్.
కొంచెం అన్నీ కూడా కల్నేత షేడ్లో ఉన్నాయన్నమాట.
డబుల్ షేడ్స్ వస్తుంది మేడం. ఇది వస్తుంది మీకు
ఇలా
కంప్లీట్ శారీ మొత్తం బూటా వచ్చి ఇది వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది మేడం, జకా స్టైల్ వచ్చి శారీ మొత్తం జకా స్టైల్. ఇంత బనారస్లో వస్తున్నాయి కదా స్టైల్ ఇది. దాన్ని టిష్యూ బేస్లో సిల్వర్ జరీ వచ్చి కాన్సెప్ట్ యాంటిక్ జరీ వచ్చింది మేడం. ఇందులో బ్యాక్గ్రౌండ్ జరీ వచ్చి సిల్వర్ బేస్ ఇచ్చింది బూటా మీనా స్టైల్లో. పళ్ళు ఇది వస్తుంది. బ్లౌజ్ అనేది సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు నీట్గా. చిన్న పైపింగ్ బార్డర్ వచ్చి చిన్న పైపింగ్ బార్డర్ వచ్చాడు చూడండి నీట్గా. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ బూటా వస్తుంది.
ఇవన్నీ సేమ్ ప్రైజే, three thousand four fifty ఉందండి.
Same price fifty percent వస్తుంది.
దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది మళ్ళీ.
ఇక చీర అయితే ప్రతి పీస్ కూడా మీకు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాము. క్లియర్గా ఈజీగా అర్థమవుతుందండి డిజైన్ ఏంటి, పళ్ళు ఏంటి.
ఇది ఒక కాంబినేషన్ మీకు. దీని తర్వాత టస్సర్ బేస్ వస్తుంది మేడం, ప్రజెంట్ లేటెస్ట్గా లైట్ వెయిట్ టస్సర్ వచ్చి ప్యూర్ టస్సర్ వస్తుంది. Nine one nine zero madam, fifty percent discount madam. ఇది చిన్న టెంపుల్ బార్డర్ వచ్చి ప్యూర్ టస్సర్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మేడం.
ప్యూర్ టస్సరా?
చిన్న nine zero madam, fifty percent ఇది.
నైన్ వన్ నైన్ జీరోనా? ఓకే,
చిన్న టెంపుల్ బార్డర్ వచ్చి చిన్న థ్రెడ్ వర్క్ బూట వస్తుంది బ్యాక్గ్రౌండ్ మొత్తం మీకు.
ప్యూర్ టస్సర్ అండి ఇది.
ప్యూర్ అండి. దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ మేడం. బూటా డిజైన్ మోడల్ చేంజ్ చేస్తాం మేడం.
అండ్ ప్యూర్ టస్సర్లో అండి, నార్మల్ క్వాలిటీ కాదు, ప్యూర్ అనమాట.
కంప్లీట్ ఆల్ ఓవర్ బూటా వస్తుంది. దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ వస్తుంది.
చిన్నగా టెంపుల్ బార్డర్,
చిన్న టెంపుల్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ బూటా వస్తుంది శారీ మొత్తం.
pure handloom tussar బ్లౌజ్ ఇది nine one nine zero, దీనిపైన ఫిఫ్టీ పర్సెంట్ అంటే four thousand six hundred,
hand pure వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. Nine zero fifty percent six hundred అలా పడుతుంది. పది రూపాయల దాకా ఫోర్ సిక్స్ అలా వస్తుంది మేడం.
టెన్ రూపీస్ తక్కువ.
ఇది ఒక మోడల్. ఇది సింగిల్ క్యాట్లాగ్ వస్తుంది.
ఫోర్ సిక్స్కి అట్లా వస్తుందండి ఈ చీరలు.
దీని తర్వాత టస్ ప్యూర్లోనే ఇది ఒక ఆప్షన్ మేడం.
ప్యూర్
టస్సర్ బేస్లోనే ten thousand four fifty madam.
without బార్డరా?
Border less item అడుగుతారు ఇప్పుడు. బ్యాక్గ్రౌండ్లో ఏంది వచ్చిందంటే అర్గంజ పళ్ళు వస్తుంది డిఫరెంట్గా. టస్సర్ బేస్లో అర్గంజ పళ్ళు ఇస్తారు కొత్తగా.
ఎట్లా పళ్ళు చూడండి, కొంచెం
అర్గంజ పళ్ళు ఇస్తారు మీకు
ఫ్యాన్సీ లుక్ తీసుకురావడానికి.
ఫ్యాన్సీ లుక్ వచ్చి.
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ గ్రీన్.
ఇది బ్లౌజ్ ఇస్తాడు. దీనిలో త్రీ షేడ్స్ వస్తాయి మేడం.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్ అండి ఇవన్నీ. ఇవి ఎంత ఉన్నాయండి అవి కాస్ట్?
థౌజండ్ four fifty, thousand eight eight hundred అలా రేంజెస్ ఉన్నాయి మేడం.
ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉందా?
త్రీ రేట్స్ అలాగ అలాగ మోడల్స్ ఉన్నాయి. ఇందులో త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు.
టెన్ చేంజా?
పదివేల ఎనిమిది వందల తొంభై రూపాయలు.
ఆహా,
ఇందులో త్రీ షేడ్స్ ఉన్నాయి చూడండి మేడం. ఇందులో పళ్ళు హైలైట్ ఇక్కడ.
టెన్ థౌజండ్.
ఫస్ట్ హైలైట్ ఏంటంటే అర్గంజ పళ్ళు, కొత్తదనం. పళ్ళులో ఎప్పటివరకు అన్ని సెల్ఫ్ టైప్ చేస్తారు టస్సర్లా.
అవును,
ఇది ఒకటి అర్గంజ పళ్ళు వచ్చి బార్డర్లెస్ ఇది.
కొత్తగా ఇచ్చారు, బార్డర్లెస్ కూడా.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్ ఇది ఇట్లా
ఇది ఒక రకం. దాంట్లో టస్సర్ బేస్లో ఇది ఒక స్టైల్ మేడం. దాంట్లో ఇది ఒకటి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి
చిన్న వర్క్ కూడా ఇచ్చినట్టు.
హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం. Thirteen thousand nine fifty madam, fifty percent ఇది.
ఆహాహా, థర్టీన్
టోటల్ హ్యాండ్ వర్క్ మొత్తం వస్తుంది. శారీ మొత్తం వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్యాండ్లూమ్ టస్ ప్లస్ వర్క్ కూడా హ్యాండ్ వర్క్, చిన్న అంచు ఇది.
అందులో త్రీ షేడ్స్ వస్తుంది మీకు, చిన్న బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ చూద్దామండి ఒక్కసారి ఇందులో. ఇది పళ్ళు కూడా కాంతా స్టిచ్ చేశారు, బ్లౌజ్కి ఫుల్గా అదే స్టిచ్ అనేది కంటిన్యూగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్ వస్తుంది. దాంట్లో ఇది ఒక కలర్ ఉంది మేడం. ఇది ఒక కలర్ ఉంది మేడం. సేమ్ మోడల్లో ఇది ఒక కలర్ ఆప్షన్ ఉంది. దాంట్లో ఇంకో కలర్ ఉంది. త్రీ కలర్స్ వస్తుంది మేడం దీనిలో.
థర్టీన్ థౌజండ్ చేంజ్ ఉంది, దానిపైన fifty percent discount.
fifty percent madam. ఇందులో three colours madam.
Okay
Complete sari మొత్తం ఆల్ ఓవర్ వచ్చి డబుల్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ ఇది ఇలా వస్తుంది మీకు మళ్ళీ ఒకసారి.
ఓకే సో ఇట్లా చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్లో కొన్ని వెరైటీస్ తీసుకుని మీకైతే షేర్ చేశానండి. అవి కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోయే పార్టీ వేర్ కలెక్షన్ నుంచి ఇలా ప్యూర్ టస్సర్స్ వరకు ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉండేటువంటివి మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది కదా. ఎందుకంటే కొంతమంది ఫ్యాన్సీలోనే ఆఫర్ ఇస్తున్నారేమో, ప్యూర్స్లో ఇవ్వట్లేదేమో అనుకుంటారు. అందుకని మీకు ఫ్యాన్సీ చూపించాను, దాంతోపాటు ప్యూర్ వెరైటీస్ కూడా చూపించాను. సో మీకైతే నచ్చే ఉంటుంది అనుకుంటాను.
టిష్యూ బనారస్లో.
అండ్ కొన్ని రకాల చీరలు మాత్రమే షేర్ చేశానండి, ఇంకా చాలా ఉంటాయి కదా మనకి స్టోర్లో. చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో చాలా రకాల ఆఫర్స్ ఉన్నాయి, పెట్టుబడి చీరలు ఉన్నాయి. వస్తే అర్థమవుతుందండి ఆఫర్ ఏంటి అనేది. అండ్ ఎక్కడో దూరంగా ఉన్నాము అనుకుంటే నో ప్రాబ్లం, ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.